మహోన్నతుడైన దేవాతి దేవుని ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి కృతజ్ఞతలు తెలియచేస్తున్నాం. మరి యొక్క విశ్వాస శక్తి కార్యక్రమం వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైన శుభవందనాలు తెలియచేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు కదా. ప్రభు యొక్క మహాకృపను బట్టి మీ అందరూ కూడా క్షేమంగా ఉండాలని, ప్రభువులో మరింతగా బలపడి స్థిరపడి వర్ధిల్లాలని, మీ యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ మీ కుటుంబ జీవితంలో కానీ మరిన్ని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని మేమును మా సంఘమును అలాగనే మా యొక్క విశ్వాసులను మీ కొరకు భారముతో ప్రార్థించుచు ఉన్నాము. గనుక ఆ ప్రభు అయిన యేసయ్య నిశ్చయముగా మిమ్మల్ని దీవించాలని, బలపరచాలని, ఆధ్యాత్మికంగా బలపరచాలని మేము ఎంతగానో కోరుచూ ఉన్నాం. మరి యొక్క దినములో కూడా మరి యొక్క చక్కని అంశాన్ని మీ మధ్యలోని తీసుకురావాలని ప్రభు ప్రేరేపణ బట్టి ఈ సమయంలో మీ ముందుకు రావడానికి ప్రభు కృపనిచ్చి ఉన్నారు. కనుక ప్రస్తుత కాలంలో మనం చూసినట్లయితే మరి యొక్క 7వ నెలలో ఉపవాసము అనబడినటువంటిది ప్రతి ఒక్క సంఘములో కూడా మనం చూస్తూ ఉంటున్నాము. కనుక నేటి యొక్క దినములలో మన ఉపవాసములు చేస్తున్నాం, ప్రతి సంవత్సరంలో ఉపవాసములు చేస్తున్నాం. అయితే ఉపవాస దినములలో మనము ఏ విధముగా ఉపవాసము చేస్తే మన జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉంటుంది, దీవెనకరంగా ఉంటుంది అనేటువంటి సత్యాల్ని మీతో మాట్లాడాలని నేను ఆశపడుచూ ఉన్నాను. కనుక ప్రతి సంవత్సరం మన ఉపవాసం ఉంటున్నాం, ప్రతి సమయంలో కూడా ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉంటున్నాం. కానీ సరైనటువంటి మేలులు పొందక, దీవెనలు పొందక, మరి యొక్క ఉపవాసం వలన మనము సరైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోకుండా మనము చేస్తూ ఉన్నామేమో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మనం చేస్తున్నటువంటి ఉపవాసము సరైన రీతిలో ఉందా, మరి దేవుని వాక్యానుసారంగా ఉందా లేదా అనేటువంటి సత్యాలను బట్టి నేను ధ్యానం చేస్తున్నప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు ఈ ఉపవాసాన్ని గురించి మాతో నేరుగా మాట్లాడి ఉన్నారు. అది ఏమిటి అనగా, దేవుని యొక్క వాక్యాన్ని బట్టి యోవేలు గ్రంథంలో చెప్పబడినట్లుగా మరి ఉపవాసము అనగా మొదటిది ప్రతిష్ఠిత దినము అని దేవుడు మాట్లాడుచూ ఉన్నారు. కనుక మరి యొక్క దినములో నేను మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, మరి యొక్క ఉపవాసం అనగా ప్రతిష్ఠించుకొనుట.
ప్రతిష్ట కలిగి మనము ఉపవాసం ఉండి ప్రార్థన చేయుట. ఆ విషయాలను గురించి మరి సమయంలో దేవుని వాక్యంలోనికి వెళ్దాము. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము నియమించి ప్రకటన చేయుడి. ఆమేన్. చిన్న ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. నీ వాక్యము చెంతకు మేము వచ్చి ఉన్నాం ప్రభువా, నీ పాదాల చెంత ఉండి ఉన్నాము గనుక నీ బిడ్డలకు కావలసినటువంటి నీ వాక్య వర్తమానములను మీరే అనుగ్రహించి నీ కృపలో బలపరిచి దీవించి వర్ధిల్లింప చేయమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు ప్రభువా. నీ కృపను బట్టి దయను బట్టి ఇది ఉపవాసం ఉంటున్న నీ బిడ్డలు నాయన శ్రేష్టమైన ఉపవాసము, ఆశీర్వాదకరమైన ఉపవాసము ఎట్లా ఉండాలనో మీరే నీ బిడ్డలతో నేరుగా మాట్లాడి మీరే మహిమ పొందమని, అల్పుడునైన నన్ను నీ సిలువ చాటును మరుగుపరుచుకుని నీ బిడ్డలతో మీరే మాట్లాడి మంచి శ్రేష్టమైన ఉపవాస దినములు నీ బిడ్డలకు ప్రసాదించి బహుదీవెనలకు వారసులు చేసి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, యోవేలు గ్రంథములో రాయబడినటువంటి యొక్క అద్భుతమైన సత్యాలని మనం చూసినట్లయితే, సియోనులో బాకా ఊదుడి, ఉపవాస దినం ప్రతిష్ఠించుడి, వ్రతదినము నియమించి ప్రకటన చేయుడి. యోవేలు మొదటి మరి అధ్యాయములో నుంచి కూడా చూసినట్లయితే అక్కడ భయంకరమైన చీడ పురుగుల దాడి, గొంగళి పురుగుల దాడి, మరి అలాగే భయంకరమైనటువంటి పంట మీద రకరకాలైనటువంటి పసర పురుగులు దాడి చేసినప్పుడు ఒక చెట్టు లేకపోతే ఒక మొక్క ఎలా నశించిపోతుందో అనేటువంటి విషయాల్ని అక్కడ చూస్తూ ఉంటున్నాం. అయితే ఇలాంటి నశించిపోతున్న మీ జీవితాల్లో నుండి మీరు బయటకు రావాలి అంటే మీరు ఉపవాస దినము ప్రకటించాలి. ఇప్పుడైనా ఉపవాసం ఉండి దుఃఖించుచు మనఃపూర్వకంగా దేవుని తట్టు తిరిగినట్లయితే మీ ప్రార్థన దేవుడు ఆలకిస్తారు అని యోవేలు ప్రకటిస్తూ ఆ ఉపవాసాన్ని గురించి రెండు అంశాలు ఇక్కడ మాట్లాడడం మనం చూస్తున్నాం. మొదటిగా ప్రతిష్ఠించుడి, రెండవదిగా ఇది వ్రత దినముగా నియమించుకొనండి. మరి ఒక ఎపిసోడ్లో నేను వ్రత దినము గురించి మాట్లాడబోతూ ఉన్నాను. ఈ సమయంలో మాత్రము ప్రతిష్ఠించుకొనుట ఎట్లా అనేటువంటి దాని గురించి మాట్లాడాలని నేను ఆశపడుచూ ఉన్నాను. కనుక దేవుని బిడ్డలమైనటువంటి మనము ఉపవాసం ఉంటున్నామంటే ఒక 3 దినములు, లేకపోతే 7 దినములు, 21 దినములు, లేకపోతే 40 దినములు ఉపవాసములు ఉండాలి అని మనము ప్రత్యేకించబడినప్పుడు నీవు గమనించాల్సింది ఏంటంటే, ఈ 3 దినములలో నిన్ను నీవు ప్రతిష్ఠించుకోవాలి. ఉపవాసం ఉండడానికి మనల్ని మనం ప్రతిష్ఠించుకోవాలి.
ప్రతిష్ఠించబడినటువంటి ఏది కూడా మరి లోక సంబంధమైన వాటితో కలిసిపోదు, కానీ ప్రత్యేకంగా ఉంటుంది. 3 దినాలు నేను ఉపవాసం ఉంటున్నాను అంటే ఈ 3 దినాలలో కూడా నేను ఒక ప్రత్యేకమైన రీతిగా ఉండాలి. నేను ప్రతిష్ఠించబడినటువంటి మరి రీతిగా నేను ఈ 3 దినములు కూడా నన్ను నేను దేవునికి ప్రతిష్ఠించుకుంటున్నాను అని నీవు ప్రారంభించాలి. ప్రతిష్ఠించుకుంటున్నటువంటి మనము, ప్రతిష్ఠించబడినటువంటి వస్తువు, ప్రతిష్ఠించబడినటువంటి మనిషి, ప్రతిష్ఠించబడినటువంటి దేవుని బిడ్డలు మరలా లోకంలోకి వెళ్తారా దేవుని బిడ్డలారా? అట్లా కాదు. ఉపవాసం ఉండుట అంటే భోజనం మానివేయడము, వస్త్రము ధరించడము, మందిరంలో ఉండడం, ప్రార్థన చేయటం, మరి ఆరాధన చేయటం, ఇవన్నిటికంటే ముందుగా మనము మన హృదయాల్లో ఉండాల్సింది ఏంటంటే నీవు దేవునికి ఆ 3 దినములైన ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తిగా నీవు దేవుని సన్నిధిలో ఉండాలి. దేవుని మందిరంలో రకరకాల పరికరాలని మనం ప్రతిష్ఠిస్తూ ఉంటాం, ప్రార్థించి ప్రతిష్ఠిస్తూ ఉంటాం. ప్రతిష్ఠించబడినటువంటి వస్తువును మరలా మనం ఇంటికి తీసుకెళ్ళటానికి అవుతుందండి? అలా మనం ఎక్కడికి తీసుకెళ్ళకూడదు. అది ప్రతిష్ఠించబడింది, అది ఆ మందిరంలోనే ఉండాలి. అలాగే నీవు కూడా ప్రతిష్ఠించబడ్డావంటే దేవుని మందిరంలోనే ఉండాలి. కానీ ఈ ప్రతిష్ఠించబడినటువంటి మనం ఏం చేస్తున్నామంటే, మరి అక్కడ వివాహం ఉందండి, ఇక్కడ మరి బర్త్డే ఉందండి, లేకపోతే అక్కడ చిన్న పని ఉందండి, లేకపోతే చిన్న వ్యాపారం ఉందండి అని చెప్పి నువ్వు అటు ఇటు తిరిగి మరలా దేవుని మందిరానికి వస్తున్నావు. అది ప్రతిష్ట అవుతుందా దేవుని బిడ్డలారా? కానే కాదు. ప్రతిష్ఠించబడినటువంటి నీవు దేవుని యొక్క మందిరంలో అలా నిలిచి ఉండాల్సిందే. ఆ 3 దినాలు నువ్వు ప్రత్యేకించబడినప్పుడు నీ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుని మరి లోక సంబంధమైన పనులన్నీ విడిచిపెట్టేసుకుని నీవు దేవుని మందిరంలో ప్రతిష్ఠించబడిన వ్యక్తిగా నువ్వు ఉండగలిగితేనే నీ ఉపవాసం వల్ల నీకు ప్రయోజనమని ప్రభువు పేట మనవి చేస్తున్నాను. కనుక ఇది ఒక ప్రతిష్ట, ఒక ప్రత్యేకత కలిగినటువంటిది. కనుక ఆ ప్రతిష్ఠితము ఎలా చేసుకోవాలి, మనల్ని మనం ఎలా ప్రత్యేకించుకోవాలనేటువంటి సత్యాల్ని మనం ఇంకా చదువుకుంటూ వెళితే నిర్గమకాండ గ్రంథంలో 32వ అధ్యాయము 29వ వచనంలో ఈ విధంగా ప్రతిష్ఠ చేయాలని మరి దేవుడు మరి మోషేతో చెప్తూ ఉన్నాడు. ఏలయనగా మోషే వారిని చూచి, నేడు యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించినట్లు మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మల్ని మీరే ప్రతిష్ఠ చేసుకొనుడి. ఆమేన్. చూడండి దేవుని బిడ్డలారా, మోషే చెప్తున్నాడు, యెహోవా మిమ్మును ఆశీర్వదించున్నట్లు. మిమ్మల్ని యెహోవా ఆశీర్వదించాలి అంటే, దీవించాలి అంటే మీరు ఏం చేయాలంట? మిమ్మల్ని మీరే ప్రతిష్ఠించుకోవాలి.
నేను దేవునికి ప్రతిష్ఠించబడిన వ్యక్తిని అని, నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తిని అని, నీవు దేవుని కొరకు ప్రత్యేకముగా నీవు జీవించటానికి నీవు నిర్ణయం తీసుకోవాలి. యెహోవా మనల్ని దీవించాలి అంటే, ఆశీర్వదించాలి అంటే, నీ ఉపవాస దినాల్లోనైనా నీ ఒక ప్రతిష్ఠిత కలిగినటువంటి వ్యక్తిగా నీవు దేవుని సన్నిధిలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. కనుక ఈ విధముగా ప్రతిష్ఠించబడినటువంటి మనము మరి దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యము కొరకు, దేవుని పాటల కొరకు, దేవుని సన్నిధిలో ఆరాధన కొరకు, దేవుని వాక్యము దైవజనుల నుంచి దేవుడు ఏం మాట్లాడతారో అని ఒక ప్రత్యేకమైన నియమబద్ధంగా నువ్వు చేయాల్సినటువంటి రోజులుగా మరి దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కానీ చాలామంది కూడా మరి ఒక అలవాటుగా, లేకపోతే ఒక ఆచారంగా, లేకపోతే వారి సొంత పనులు చేసుకుంటూ వారి ఇష్టానుసారంగా తిరుగుతూ ఉపవాసం ఉంటున్నానని చెప్పుకుంటున్నారేమో. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మీరు అలాంటి ఉపవాసం చేశారేమో, దయచేసి ఇక మీదట అట్లాంటి ఉపవాసం వలన మనకు ప్రయోజనం లేదు. కానీ నిన్ను నీవు ప్రతిష్ఠించుకొనబడినటువంటి వారే మీరు ఉపవాసం ఉండాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్య సత్యములోనికి మనం వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో అదే విధముగా దేవుని యొక్క వాక్యము తెలియచేస్తూ ఉంది. దేవుని యొక్క సత్యాన్ని బట్టి మనం చూసినట్లయితే అదే నిర్గమకాండ గ్రంథంలో 29వ అధ్యాయములో మరి మొదటి నుంచి కొన్ని వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఒక యాజకులగునట్లుగా ఎలా ప్రతిష్ఠించుకోవాలో దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యమేదనగా, ఒక కోడె దూడను, కళంకము లేని 2 పొట్టేళ్లను, పొంగని రొట్టెను, పొంగనివైనటువంటి నూనెతో కలిసిన భక్ష్యములను, పొంగనివై నూనె కలిసిన పలచని అప్పడములను తీసుకొని గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వేసి పెట్టి వాటిని పెట్టి ఆ గంపను, ఆ కోడెను, ఆ 2 పొట్టేళ్లను తీసుకొని రావలను. మరియు నీవు అహరోను అతని కుమారులను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారము దగ్గరకు తీసుకుని వచ్చి నీళ్లతో వారిని స్నానము చేయించి ఆ వస్త్రములు తీసుకొని చొక్కాయలను, ఎపోదు నిలువుటంగిని, ఎపోదు పతాకమును అహరోనుకు ధరింపచేసి ఎపోదు విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటముంచి అభిషేక తైలము తీసుకొని అతని తల మీద పోసి అతనును అభిషేకించవలెను. ఆమేన్. దేవుని బిడ్డలారా, ఇక్కడ చాలా రకాలైనటువంటి మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఒక యాజకుడు అవ్వాలి అంటే ప్రతిష్ఠించబడాలి.
ఒక యాజకుడు ఎలా ప్రతిష్ఠించబడుతున్నాడో ఉపవాసం ఉండినటువంటి మనము ప్రతిష్ఠించుకోవాలి అని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఒక యాజకుడు ఎలా ప్రతిష్ఠించబడుతున్నాడో మనము కూడా అలాగే ప్రతిష్ఠించబడిన వారముగా ఇక్కడ చాలా విషయాల్ని మరి దేవుడు అక్కడ పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి నియమావళిని బట్టి, ఆ బలులను బట్టి, అక్కడ ఉన్నటువంటి అర్పణలను బట్టి చెప్పడం జరిగింది. కోడె దూడలను, పొట్టేళ్లను, మరి పొంగని రొట్టెలను, నూనెను, అప్పడాలని రకరకాలుగా చేసి ఎపోదును నిలువుటంగిని పెట్టి, నడికట్టు పెట్టి, పాగా పెట్టి, కిరీటం ధరింపచేసి అభిషేక తైలముతో వారిని అభిషేకించాలి. అనగా నీవు దైవజనం చేత అభిషేకించబడినటువంటి వారమై మనము ఈ యొక్క పరికరాలన్నీ తీసుకుని రావాల్సిన పని మనకు లేదు దేని బిడ్డలు. ఎందుకనంటే ఈ యొక్క మరి బలి అర్పణ అంతయు కూడా మన యేసు క్రీస్తు ప్రభువారు ఆయన సిలువలో చేసిన వారై ఉన్నారు. కనుక ఆ సిలువలో ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. కనుక ఆయన వచ్చినటువంటి మనందరి కొరకు ఆయన చేసిన ఈ గొప్ప యాగము, ఈ త్యాగము వలన మనమందరము కూడా విమోచన పొంది ఉన్నాము, విడుదల పొంది ఉన్నాము. కనుక ఈ రోజున మనము ఏ విధమైనటువంటి బలి అర్పణ చేయక్కర్లేదు. కానీ ఆ యేసు రక్తము చేత మనం ప్రోక్షించబడినటువంటి వారమై, అభిషేక తైలము చేత దైవజనుల చేత అభిషేకించబడిన వారమై, మనల్ని మనం ప్రతిష్ఠించబడిన వ్యక్తులుగా మనము గ్రహించాలి, గమనించాలి. నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, కానీ నిన్ను నీవు ప్రతిష్ఠించబడిన వ్యక్తివి. దేవుని యొక్క సంఘములో, దేవుని యొక్క మందిరంలో ప్రత్యేకించబడిన వ్యక్తిగా నీవు ఉన్నట్లయితే ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిన్ను నడిపిస్తాడు, బలపరుస్తారు. కనుక దేవుని బిడ్డలారా, మరి ఈ విధముగా అభిషేక తైలము చేత మరి ఎపోదు ధరించమని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనం ఎందుకు ప్రత్యేకించబడి ఉండాలంటే ఈ సమాజం అంతా కూడా చెడిపోయి ఉన్నది దేవుని బిడ్డలారా. ఈ సమాజం అంతా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నది. కాబట్టి ఆ యొక్క పరిస్థితులన్నిటి నుండి మనం కాపాడుకోవాలి అంటే, మన ఆరోగ్యాలు మనం కాపాడుకోవాలంటే మనం ప్రత్యేకించుకోవాలి. లోక సంబంధంగా ఏది పడితే అది అక్కడికి వెళ్ళి, ఏది పడితే అది తిని, ఎక్కడ పడితే అక్కడ పాల్గొనడానికి ప్రతిష్ఠించబడిన మనకి అనుమతి లేదు. ఏది తినాలో ఏది తినకూడదో కూడా దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. వాటిని మాత్రం మనం తినాలి. ఎక్కడికి వెళ్ళాల్సి ఉందో అక్కడికే వెళ్ళాలి. మరి ఎక్కడ మరి ఎవరితో మాట్లాడాలి అక్కడే ఉండాలి తప్ప ఎవరి సహవాసం పడితే అక్కడికి వెళ్ళడానికి, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళాలి ప్రతిష్ఠించబడిన మనకు అనుమతి లేదు దేని బిడ్డలారా. కనుక ప్రత్యేకించబడినటువంటి మనము, ప్రతిష్ఠించబడినటువంటి మనము ప్రత్యేకంగా జీవించాల్సినటువంటి వారమైన. ఎందుకంటే ఈ లోకమంతా చెడిపోయినది.
ఒక ఆయన చెప్తూ ఉన్నారు, మరి ఈ రోజుల్లో మనం చూసినట్లయితే మనము కోడి అనుకుని కోడి తింటున్నాం, కానీ దానిలో ఏ విధమైనటువంటి కోడికి సంబంధించిన పదార్థాలు దాంట్లో లేవటండి. అంటే కోడిలో కోడి లేదటండి, గుడ్డులో గుడ్డు లేదంటండి దేవుని బిడ్డలారా. మరి ఆ విధంగా చూసినట్లయితే మనం చూసినట్లయితే ఒక కోడి అనేటువంటిది ఎలాగా అది పెరుగుతుంది, అది ఎలాగా పుడుతుంది అనేది మనం చూస్తున్నాం. కానీ ఈ రోజుల్లో మరి ఆ కోళ్ల ఫారంలో ఒక ఇంజెక్షన్ చేసేసేసి రకరకాలైన కోళ్లను తయారు చేస్తూ ఉన్నారు. ఆ పదార్థాల వలన కూడా మనకు ఏ విధమైనటువంటి శక్తి రావట్లేదు, కానీ శరీరము బలహీనపడతా ఉంది. కనుక మనం తీసుకునే పదార్థాల్లో ఎక్కడ కూడా నాణ్యత లేదు, ఎక్కడ కూడా శక్తి లేదు, బలము లేదు. కానీ అపవిత్రమైనటువంటి పదార్థాలను మనం తీసుకొని మన శరీరాలని అపవిత్రపరచుకోకూడదు, కానీ మన శరీరాలని మనం కాపాడుకోవాల్సిన వారమైనాం. కనుక ఇక్కడ మరి ఆ యొక్క బలి అర్పణ చెప్పారు. మరి అదే విధముగా చక్కని నిలువుటంగీలను, నడికట్లను అన్ని ధరించుకోమని దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది. కనుక మనం చూసినట్లయితే ఆ యొక్క లోక సంబంధమైన వస్త్రాలను ధరించకూడదు, కానీ దేవుని వాక్య సంబంధమైన సర్వాంగ కవచాన్ని మనం ధరించుకొని ప్రతిష్ఠించబడిన వారమే మనం వెళ్ళాలంటే దేవుని బిడ్డలారా. కనుక ఎఫెసీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయము 11, 12, 13 వచనాల్లో అపోస్తులుడైన పౌలు ఈ విధంగా రాస్తూ ఉన్నారు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారే నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఆమేన్. ఇక్కడ యాజక వస్త్రాల గురించి మనం మాట్లాడుకున్నాం. ప్రతిష్ఠించబడిన వాడు ప్రతిష్ఠిత వస్త్రాలు ధరించాలి. ఆ ప్రతిష్ఠితమైన వస్త్రాలు ఏంటంటే తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన సర్వాంగ కవచము. ఆ సర్వాంగ కవచములో అనేకమైన విషయాలు మనకు ఉంటాయి. కనుక మనము పోరాడున్నది లోక సంబంధమైన వ్యక్తులతో కాదు, దురాత్మల సమూహాలతో, మరి అదే విధముగా మరి అంధకార సంబంధమైన లోకనాథులతో మనము అధికారులతో అనేకులతో మనం పోరాడాల్సిన వాళ్ళమైనాం. కనుక ఈ దురాత్మ శక్తులు మనం పోరాడాలి అంటే మనకు ఈ సర్వాంగ కవచం అనేటువంటి దాన్ని దేవుడిచ్చాడు. నీవు ఉపవాసం ఉన్నటువంటి నీవు వీటిని కలిగి సత్యమైనటువంటి మరి యొక్క దట్టిని మనం కలిగి ఉండాలి, వాక్యం అనే ఖడ్గాన్ని కలిగి ఉండాలి, మరి యొక్క రక్షణ అనే శిరస్త్రాణం కలిగి ఉండాలి, మరి ఈ యొక్క మైమరువు నీతి అనే మైమరువు కలిగి ఉండాలి, మరి సువార్త అనబడిన చెప్పులు వేసుకోవాలి. ఈ విధంగా మరి విశ్వాసం అనే డాలు ధరించుకోవాలి. ఇవన్నీ కూడా మరి సర్వాంగ కవచంలో ఉన్నటువంటి భాగాలు దాని కింద చదువుకోండి దేవుని బిడ్డలారా. దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. కనుక మనము దేవుని యొక్క చిత్తానుసారంగా దేవుని యొక్క సన్నిధానంలో మనము వీటిని ధరించుకొని మనము ప్రయాణం చేసినప్పుడు ఆ తండ్రి అయినటువంటి దేవుడు నీకు విజయం పోతున్నాడు. అంటే నీ కుటుంబంలో అనేక సమస్యలు, అనేక వ్యాధులు, అనేక బలహీనతలు, అనేక అనారోగ్యాలు, మరి నీ శరీర అనారోగ్యాలు, సమస్యలన్నీ కూడా మరి అనేకమైనటువంటి రోగాలు కూడా మరి కొన్ని అపవాది వలన కూడా వస్తూ ఉన్నాయి. గమనించాలి. అపవాది కూడా నీకు కొన్ని రోగాలు కలుగు చేస్తూ ఉన్నాడు. దేవుని వాక్యలో చూసినట్లయితే ఒక పిల్లవాడు మూర్ఛ రోగం వచ్చినట్టు పడిపోయి కొట్టుకుంటున్నాడు. గల కారణం తెలుసా? అతన్ని అపవాది పట్టిందంట. ఒక యవనస్తుడు సమాధుల్లోకి వెళ్ళి బట్టలు చింపుకొని సంకెళ్లను తెంపివేస్తూ తనను తానే గాయపరచుకున్న కారణమేంటి తెలుసా? అతనిలో సేన అనే దయ్యం ఉంది. అలాగే నీ కుటుంబంలో కూడా కలవరాలు, సమస్యలు, టెన్షన్స్ గల కారణమేంటి తెలుసా? అనేకమైన అపవాది శక్తులు నీ కుటుంబం మీద దాడి చేస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు వారు చెప్పారు, మరి ఆ యొక్క నుగరులు కట్టుకుని ఫిష్ చూస్తున్నటువంటి కుమారుణ్ణి స్వస్థపరిచినప్పుడు ఆయన చెప్పారంట తెలుసా, ఇట్టిది వదిలిపోవుట ఉపవాస ప్రార్థన వలనే తప్ప మరి దేని వలన కాదని మార్కు 9:29 యేసుక్రీస్తు ప్రభు వారు నేరుగా చెప్పారు. ఈ ఉపవాస ప్రార్థన ద్వారాగా నువ్వు అపవాదిని జయించాల్సినటువంటి వారను. ఆ ఉపవాసం అంటే గతములాగా చేసినటువంటిది కాదండి. ఇప్పుడు నువ్వు ఒక ప్రత్యేకమైన రీతిగా నువ్వు చేయాలి. అది ఏమిటంటే నిన్ను నువ్వు ప్రతిష్ఠించుకొని దేవుని యొక్క మందిరంలో ఉండి నువ్వు ప్రత్యేకమైనటువంటి ఉపవాసాన్ని చేసినట్లయితే నీవు తప్పక విజయం సాధిస్తావు అని ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా. మరి ఒక విధముగా మనం చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభు వారు మనకు తెలియచేసిన ప్రకారముగా యాజకులుగా ప్రతిష్ఠించుకోవాలని, ప్రతిష్ఠిత వస్త్రాలు ధరించాలని, ప్రతిష్ఠిత వస్త్రం అనగా సర్వాంగ కవచమనియు మనము మరి తెలుసుకుంటూ ఉన్నాము. మనం దేని యందు ప్రతిష్ఠించబడాలి అని మనం చూసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయము 17 నుంచి 19 వచనాలు మనం చూసినట్లయితే, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము, నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేను వారిని లోకమునకు పంపితిని, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. ఆమేన్. దేవుని బిడ్డలారా, వారి యొక్క దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. ఈ లోకములో మనము సత్యమందు ప్రతిష్ఠించబడిన వారమై ఉండాలి. దేవుని కొరకు వాక్యమే సత్యము అనగా సత్యమందు ప్రతిష్ఠించబడటం అనగా దేవుని వాక్యములో మనం ఎప్పుడైతే నిలిచి ఉన్నామో, ప్రతిష్ఠించబడటం అంటే వాక్యముతో మన జీవితం ప్రారంభించాలి, వాక్యముతోటే ఉండాలి. ఉపవాసం ఉన్నటువంటి మనము వాక్యమునే ధ్యానించాలి. వాక్యమందు మీరు ప్రతిష్ఠించబడాలి, వాక్యముతో నింపబడాలి. ఆ యొక్క దినమంతా కూడా దేవుని వాక్యంతో మీరు సహవాసం చేయాలి. అదే నేను చెప్పాలనుకుంటున్నాను. లోక సంబంధమైనవన్నీ విడిచిపెట్టేసేయాలి. టీవీలు కానీ, మరి యొక్క బంధుత్వాలు కానీ, బంధుత్వాలు, లోక సంబంధమైన సహవాసాలు కానీ, లోక సంబంధమైన వ్యసనాలు కానీ అన్నీ ప్రక్కన పెట్టుకుని వాక్యముతో మాత్రమే, దేవుని మందిరంలో మాత్రమే నీ ఉపవాసముండిన దినము నిన్ను నీవు ప్రతిష్ఠించుకుని, నేను ప్రత్యేకించబడిన వ్యక్తిని, నేను ప్రతిష్ఠించబడిన వ్యక్తిని అని నువ్వు నిన్ను నీవు గ్రహించుకుని దేవునితో నువ్వు సహవాసం చేస్తే తప్పక నీవు గొప్ప విజయాన్ని సాధిస్తావు. దేవుని యొక్క సన్నిధి నీకు తోడై ఉంటుంది, దేవుని యొక్క అభిషేకం నీకు తోడై ఉంటుంది, దేవుని యొక్క కృప నీకు తోడై ఉంటుంది. కాబట్టి దేవుని వాక్యం తెలియచేస్తూ ఉంది, మన జీవితాలలో మనకు కావలసినటువంటి ఆశీర్వాదం ఇవ్వడానికి తండ్రి అయిన దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కానీ మనము సత్యములోను వాక్యములోను ప్రతిష్ఠించుకొని వాక్యానుసారమైన ఉపవాసం చేసినప్పుడు ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మనందరి జీవితాల్లో అద్భుతాలు చేయటానికి ఆయన సిద్ధముగా ఉన్నారు. వాక్యానుసారమైన ఉపవాసాన్ని మనం చేద్దాం దేవుని బిడ్డలారా. సత్యమును అనుసరించటం వలన అనేకమైన ఇబ్బందులు వస్తాయండి. సరైన అభివృద్ధి ఉండదు, సరైన ఆశీర్వాదం ఉండదు. లోకమంతా అబద్ధాలతో నిండిపోయిందండి. మేము ఎలా సత్యమును అనుసరించాలి అని మీరు అడగొచ్చు దేవుని బిడ్డలారా. అవును, సత్యమును అనుసరించడం వలన అనేక శ్రమలు, అనేక కష్టాలు మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాక్యాన్ని అనుసరించడం వలన కూడా అనేక శ్రమలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మన మీదకి అనేకమైన నిందలు కూడా వస్తూ ఉంటాయి. అపవాది మన మీద నిందలు కూడా వేస్తూ ఉంటాడు. కానీ భక్తుడైనటువంటి బ్రదర్ యేసన్న గారు ఒక మాట చెప్పారు, నింద ఒక 100 అని చెప్పారు. దేని బిడ్డారా, నింద ఒక 100గా దేవుడు మార్చివేస్తాడని దేవుని యొక్క వాక్యాన్ని బట్టి ఆయన చెప్పారు. ఏమనంటే ఆయన సేవ ప్రారంభించిన రోజుల్లో ఆయన ఒక చిన్న మందిరాన్ని కట్టుకుని చిన్న మరి ఇంటిలో ఆయన ప్రార్థన చేసుకుంటున్నప్పుడు అది కూడా ఆ వానలకి తుఫాన్లకి ఒరిగిపోతూ ఉండింది అంటుండు, పడిపోయేలాగా ఒరిగిపోతూ ఉంది. దాన్ని బాగు చేసుకోవాలంటే కూడా డబ్బులు లేక, దాన్ని సరి చేసుకోవాలంటే డబ్బులు లేక ఆయన ఎంతో బాధపడినటువంటి వారు ఉండి అది పడిపోతుందేమో అని ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో అందరూ కూడా అనుకున్నారట, యేసన్న గారు ఆ చర్చిలోనే ఉంటున్నారు, ఆ చర్చి పడిపోయేలాగా ఉంది, ఏమవుతుందో ఏమవుతుందో అని చెప్పేసి అనుకుంటే కొంతమంది అన్నారట, ఆ విధంగా నిందలు లేపుతూ వాళ్ళు అన్నారంట, ఆ చర్చి కూడా ఆయన కట్టుకోలేకపోతున్నాడంటే ఆ చర్చి పడిపోయి ఉంటుంది, పడిపోయినప్పుడు యేసన్న గారు కూడా దాని కింద పడి చనిపోయి ఉంటాడు అని చెప్పి ప్రచారం చేస్తారంట. నిందలు వేస్తూ వచ్చారంట. అలా అలా నింద వేస్తున్నప్పుడు చాలామంది ఆయన ఎలాగున్నారో చూసొద్దాం, ఏమైందో చూసొద్దాం అని చెప్పి ఒక్కొక్కరు వచ్చేవారట. వచ్చి యేసన్న గారు మీ చర్చి పడిపోయిందంట కదండి, ఆ చర్చి కింద పడి మీరు కూడా చనిపోయారంట కదండి అంటే, ఏవయ్యా నేను బ్రతికే ఉన్నాను కదా, నీవు నాతో మాట్లాడుతున్నావు కదా, ఎందుకని నువ్వు అలా చెప్తున్నావు నేను చచ్చిపోయానని అని చెప్పి ఆయన చెప్పేవారట. ఈ విధంగా అన్ని తర్వాత పోన్లేండి యేసన్న గారు మీరు బాగానే ఉన్నారు కదా, చాలా సంతోషం అని చెప్పి ఒక 100 రూపాయలు ఆయన జేబులో పెట్టి వెళ్ళిపోయేవారంట. ఆమేన్, హల్లెలూయా. ఆ విధంగా చాలామంది పరామర్శించడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్క 100 రూపాయలు ఆయన జేబులో పెట్టి వెళ్ళారంట. అంటే ఆయన చెప్పింది వాస్తవమే. నింద ఒక 100గా దేవుడు మార్చేశాడు. ఆమేన్, హల్లెలూయా. మీ జీవితాల్లో కూడా అనేక నిందలు రావచ్చు, అనేక కష్టాలు రావచ్చు, అనేక బాధలు రావచ్చు. మీరు భయపడవద్దు. దేవుని యొక్క సన్నిధి వైపు మీరు చూడండి, దేవుని మీద మీరు ఆధారపడండి. దేవుని యొక్క హస్తం మీకు తోడై ఉంటుంది. ఆ ప్రభు యొక్క కృప మిమ్మల్ని నిశ్చయముగా కాపాడుతుంది. అట్టి కృప ప్రభు మనకు దయచేసి దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామమునకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. ఇదిగో ఉపవాసం అనగా ప్రతిష్ఠించబడుట, ఉపవాసం అనగా ప్రత్యేకించబడుట అని మీరు చెప్పినటువంటి సత్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నీ బిడ్డలు వాక్యమందు ప్రతిష్ఠించబడిన వారే నాయన, నీ వాక్యానుసారంగా ఉపవాసం చేసే కృప నాయన వారి జీవితాలకు ప్రసాదించండి. ఉపవాస దినాల్లోని బిడ్డలు ఉన్నారు నాయన తండ్రి, ఆచారబద్ధంగా చేయకుండా ప్రత్యేకంగా చేయటానికి, ప్రత్యేకించబడిన వారే ఉండడానికి మీరే కృప చూపించమని, బలపరచమని, దీవించమని ప్రార్థిస్తున్నాం. మీకే వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా. ఊహలోనైనా పాపము చేయని ప్రతిష్ట నిమ్మయా, ఊహలోనైనా పాపము చేయని ప్రతిష్ట నిమ్మయా, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నీ ప్రతినిధిగా, ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నీ ప్రతినిధిగా, ఊహలోనైనా పాపము చేయని ప్రతిష్ట నిమ్మయా. పాపపు లోకములో జీవించుచుంటినయా, పాపపు లోకములో జీవించుచుంటినయా, నిన్నే మాదిరిగా నా హృదిలో నిలిపి, నిన్నే మాదిరిగా నా హృదిలో నిలిపి, మహిమలో చేరుటకు అభిషేకించుమయా, మహిమలో చేరుటకు అభిషేకించుమయా. యేసయ్యా, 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 యేసయ్యా. ఊహలోనైనా పాపము చేయని ప్రతిష్ట నిమ్మయా, ఊహలోనైనా పాపము చేయని ప్రతిష్ట నిమ్మయా. హల్లెలూయా. దయగలన దేవా, నీ బిడ్డలందరి జీవితాల్లో సరైన ప్రతిష్ఠించబడిన వారై వారి యొక్క మనస్సులో కానీ, హృదయములో కానీ, నేత్రంలో కానీ, శరీరంలో కానీ పాపము లేని ప్రతిష్ఠితులు కానీ బిడ్డలు ఉపవాసం ఉండి నీ వైపు చూసి గొప్ప దీవెన పొందే గొప్ప భాగ్యం ఇచ్చి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరి యొక్క సమయంలో ఒక చిన్న విషయాన్ని నేను తెలియపరచాలని మరొకసారి మీకు తెలియచేస్తూ ఉన్నాను. మన యొక్క బ్రాంచ్ సంఘము మూలపాలెంలో ఉన్నటువంటి ఇళ్ళ వెంకటేశ్వరరావు గారు, మరి వారి యొక్క మరి కుమారుడు అఖిల్ అనబడినటువంటి ఒక చంటి బిడ్డ వారి యొక్క లివర్ ప్రాబ్లం రావడాన్ని బట్టి మరి ఆ బిడ్డ బలహీనపడి ఉన్నాడు. దాన్ని బట్టి లివర్ ఆపరేషన్ చేయటానికి అతనికి మరి యొక్క సమయంలో ఆర్థిక సహాయం ఎంతో అవసరమైనది. దాని విషయంలో మరి యొక్క గోపాలపురం యొక్క విశ్వాస శక్తి చారిటబుల్ ట్రస్ట్ ద్వారాగా మరి యొక్క ట్రాన్స్ప్లాంటేషన్ నిమిత్తము మరి గోపాలపురం అలాగే మూలపాలెంలో ఉన్నటువంటి సంఘ బిడ్డలు, అలాగే దుబాయ్లో పనిచేస్తున్నటువంటి బరువు దుర్గారావు గారు, వారి అలాగే బర్రే తాతారావు గారు, అలాగే సింగపూర్లో ఉన్నటువంటి క్రైస్ట్ మరి ఫెలోషిప్ వారు మరి కలిపి మొత్తం 57,922 రూపాయలు ఆర్థిక సహాయాన్ని వారికి అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఇంకా చాలా 20 లక్షల రూపాయల వరకు కూడా వారికి ఎంతో అవసరమైంది. వారికి ఉన్న చిన్న ఇంటిని కూడా వారు అమ్మకాన్ని పెట్టేశారు. మరి ఈ సమయంలో ఆ బాలుడు మరి ఇంకా ఆపరేషన్ జరగాలి అంటే చాలా ఆర్థిక అవసరతలు ఉన్నాయి కాబట్టి మరి ఈ యొక్క స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ ఫోన్పే నంబర్కు మీరు ఆర్థిక సహాయం పంపించినట్లయితే మేము వారికి ఆ సహాయాన్ని అందజేస్తామని, మరి తద్వారాగా బాలుడి నిమిత్తంగా మీ అందరూ కూడా మీ ప్రార్థనలు చేస్తూ ఆ బిడ్డ మరి ఆరోగ్యంతో బలపడాలని మీ అందరూ కూడా మరి ప్రార్థించాలని, సహకరించాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరూ కూడా తగిన సహాయం అందించి వారి కొరకు ప్రార్థించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. May God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమేన్.